ఉద్యోగం, వ్యాపారం అంటూ డబ్బు కోసం పరుగులెడుతూ పిల్లలకు బాల్య జ్ఞాపకాలు లేకుండా చేస్తున్న తల్లిదండ్రులకు ఈ వీడియో. ప్రతి తల్లిదండ్రులు వారి పిల్లలతో ఎక్కువ సమయం గడుపుతూ రాబో కాలానికి వాళ్ళ యొక్క బాల్యాన్ని తీపి జ్ఞాపకాలుగా తయారు చేస్తారని కోరుతూ ఈ వీడియో. హలో, ఆ, ఎక్కడున్నావురా? ఆ, ఓకే, ఇవాళ ఆదివారం కదా, సరదాగా రెస్టారెంట్కి వెళ్దాం. ఆ, మన ఫ్రెండ్స్ అందరికి కాల్ చేయి. ఆ, వచ్చేస్తానా, పది నిమిషాలు వచ్చేస్తానా. ఆ, ఓకేరా, త్వరగా వచ్చేయండి. పండు, నేను బయటికి వెళ్ళొస్తా, మంచి చదువుకోండి, ఓకే? వచ్చేటప్పుడు బిర్యానీ స్వీట్స్ తీసుకురానా, ఓకే? ఏరా అమ్ములు, బయట నుంచి ఏం తెచ్చాను నీకు? స్వీట్సా బిర్యానా? తీసుకొస్తాలే వచ్చేటప్పుడు, ఓకే? హ్యాపీగా చదువుకోండి మరి మంచిగా, ఓకే?
నాన్న,
ఏంటమ్మా?
మేము హ్యాపీగా లేము నాన్న.
అదేంట్రా అలా మాట్లాడుతున్నావు?
నా చిన్ననాటి జ్ఞాపకాలు మీ జీవితంలా ఉండట్లేదు నాన్న.
మీ చిన్ననాటి జ్ఞాపకాల్లో కాల్వల వెంట పచ్చటి పైరు పొలాలలో,
రోడ్ల మీద సైకిళ్ళు తొక్కుతూ స్కూల్ మైదానంలో ఆడుకున్న ఎన్నో జ్ఞాపకాలు నాన్న మీ.
మీరు అనుభవించిన బాల్య జ్ఞాపకాలు మా జీవితంలో లేవు నాన్న.
అదేందిరా, మీరు అడిగినవన్నీ ఇస్తున్నాను, మీకు ఏ లోటు లేకుండా అన్నీ కొనిస్తున్నాను.
మా కోసం మీరు అమర్చిన ఏసీ రూములు, కారులు, బిర్యానీలు, ఫాస్ట్ ఫుడ్లు ఇవేవి మాకు సంతోషాన్ని ఇవ్వట్లేదు నాన్న.
మరి ఇంకేం కావాలరా మీకు? అన్నీ ఇస్తున్నాను కదరా, ఏ లోటు లేకుండా. నాకు తెలియకుండా మీరు ఇంత బాధపడుతున్నారా? ఏం కావాలరా మీకేం కావాలి? మొన్ననే కదరా మీకు ఇరవై వేల రూపాయలు పెట్టి సైకిల్ కొన్నాను ఆడుకోవడానికి.
నిజమే నాన్న, కొన్నారు. కానీ రోడ్ల మీద తొక్కోనివ్వరు. మాకేమన్నా అయిద్దని మీ భయం.
సైకిల్ రోడ్ల మీద తొక్కుతూనే ఆనందంగా ఉంటుంది నాన్న, గ్రౌండ్లలో కాదు నాన్న.
ఊర్లోకి వెళ్తే అందరూ నవ్వుతున్నారు నాన్న. ఎవరిని ఏమని పిలవాలో కూడా తెలియదు. పండ్ల మొక్కల పేర్లు తెలియదు, కూరగాయల పేర్లు తెలియదు, పూల మొక్కల పేర్లు కూడా తెలియదు నాన్న. ఎప్పుడు ఉద్యోగం అంటూ బిజీగా తిరుగుతూ ఉంటారు. కనీసం వారానికి ఒక్క రోజన్నా మాతో గడపండి నాన్న.
అప్పుడప్పుడు ఊర్లోకి తీసుకెళ్లి మాకు అన్ని నేర్పించండి నాన్న.
నేనెంతో ప్రేమగా చూసుకునే నా పిల్లలు తమ బాల్యాన్ని కోల్పోతున్నామని ఇంతగా బాధపడుతున్నారా? నేను ఇంత తప్పు చేస్తున్నానా? ఎలాగైనా ఈ తప్పును సరిదిద్దుకొని వాళ్ళని ఆనందంగా ఉంచాలి.